Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే మా చిన్న అయితే స్కూల్కి వెళ్ళిండు. అంటే ఈ రోజు కదా, 2 days అవుతుంది వెళ్ళబట్టి. మా చిన్నోడిని అయితే ఒక్కరినే పంపిస్తున్నాను అనమాట. మా బిట్టు అయితే పడుకున్నాడు. మా బిట్టును అయితే పంపించట్లేదు, ఎందుకంటే ఆయన ఫుడ్ ఏం తినట్లేదు అనమాట. మొన్నటి వరకు జ్వరం వచ్చేసింది కదా, ఇంకా కూడా జలుబు అయితే తగ్గలేదు, నీరసం ఉన్నాడు, బక్క అయిపోయిండు, మొత్తం కట్టెపుల్లలాగా అయిపోయిండు అనమాట. అలా ఉంది ప్రజెంట్. స్కూల్కి అయితే పంపిస్తా, మండే నుంచి అన్నా లేకపోతే ఫ్రైడే నుంచి అయినా పంపిస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో ఉంటే అల్లరి అల్లరి చేస్తుండు, హాఫ్ డేనే కదా, అందుకోసం అనేసి పంపించాలి అనేసి అయితే అనుకుంటున్నా. కొంచెం అయినా తింటే మాత్రం పంపించగలుగుతా. నాకు కూడా కొంచెం ఫీవర్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే ఉన్నాయి, వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా పాలు కూడా ఏం తాగలేదు, వాటర్ తాగైతే కూర్చున్నాను అనమాట. చేతన కావట్లేదు అసలే పని చేయడానికి కూడా. వంట రూమ్ అయితే నీటే చేయాలనుకుంటున్నా. మొత్తం సెల్ఫ్లు అన్నీ అయితే జిల్ల పురుగులు అయితే తిరుగుతున్నాయి అన్నమాట. ఎందుకు అవి ఒక్కటి వచ్చేసిందంటే అన్నీ ఫుల్ అయిపోతున్నాయి. వంట రూమ్ సెల్ఫ్లు అన్నీ మొత్తం 3 రూమ్లలో ఉన్నాయన్నమాట ఇప్పుడు. ఓన్లీ ఫస్ట్ అయితే వంట రూమ్లో ఉండేది, నెక్స్ట్ ఈ రూమ్లోకి వచ్చేసినాయి, ఆ రూమ్లో కూడా వచ్చేసినాయి అనమాట. చాలా డేస్ అవుతుంది అసలు ఇల్లు దులపడము సదరడం అయితే కావట్లేదు అసలు. ఫస్ట్లో అయితే బాగా చేసుకున్నాను అనమాట, ఎప్పటికప్పుడు క్లీనింగ్, దులపడము, సదురుకోవడం అన్నీ చేసుకున్నా. కానీ ఇప్పుడు పిల్లలతోటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే అవి సదరాలని చూస్తున్నా, టైం చూసి అయితే సదురుతా అనమాట. ఈరోజు ఎట్లా చేసైనా ఆ సెల్ఫ్లు అయితే క్లీన్ చేయాలి అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే వంట రూమే కదా, మనకు నీట్గా ఉంటే మనం పని అంతా మంచిగా చేసుకోగలుగుతాం. అందుకోసమే అనేసి చదరాలనుకుంటున్నా. ఒకవేళ చదివితే మాత్రం వీడియో అనేది తీస్తా ఫ్రెండ్స్, ఓకేనా? మా చిన్న అయితే స్కూల్కి అయితే వెళ్ళిండు. సాటర్డే పేరెంట్స్ మీటింగ్ ఉందంట. సాటర్డే రిపోర్ట్ ఇట్లా ఇస్తారేమో. మా లక్ష్మణ్ వెళ్తాడు సాటర్డే కూడా, నేనైతే వెళ్ళాను. ఓకేనా ఫ్రెండ్స్? మా బిట్టు స్కూల్కి వెళ్ళాక 8 days అవుతుందేమో, పడుకొనే ఉన్నాడు. కొంచెం శ్వాస అనేది ఆడతలేదు అనమాట జలుబు చేయబట్టి. విక్స్ అయితే పెట్టాలి. నైట్ టైంలో అయితే కొంచెం లైట్గా అయితే పెడుతున్నాను అనమాట. అంటే వాడు పడుకున్నాక పెడుతున్నా, తెలివితోటి ఉంటే అయితే పెట్టనిస్తలేడు అనమాట. ఇంకా అలా ఉంది. ఇళ్ళల్లో పని అంతా ఉందనమాట, ఎక్కడెక్కడే ఉందనమాట, చూపిస్తా. మా చిన్నుకైతే బాక్స్ అయితే కట్టాలి. నిన్నైతే కూరగాయలు తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. నిన్న 2 వీక్స్ అవుతుంది నేను కూరగాయలు తీసుకురాక. ఏం వండినా ఏం తిన్నామో అసలు తెలియదు అనమాట. అలా అయితే తినేసినాము. 2 వీక్స్ తర్వాత అయితే నిన్నైతే కూరగాయలు అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. అన్నీ అయితే నీట్గా అయితే మా లక్ష్మణ్ అయితే పెట్టేసినట్టు. అంటే మా లక్ష్మణ్ ఓన్లీ ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేసిండు అనమాట. నెక్స్ట్ నేను మొత్తం నీట్గా సర్దుకున్నా, అన్నీ అందులో పడేసేటి అన్నీ పడేసిన ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లోవి. చాలా నెల అయిపోయిందేమో, నెలన్నర అవుతుంది దగ్గర దగ్గర ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేయక. అలాంటిది నిన్న అయితే క్లీన్ చేసిండు అనమాట. బతిలాడితే మాత్రం చేసిండు. ఓకేనా ఫ్రెండ్స్? కూరగాయలు అయితే సదిరి అయితే పెట్టేసుకున్నా. ఆకుకూర అయితే వండాలి. నిన్న కటింగ్ చేసి పెట్టేసుకున్నాను అయితే ఆకుకూర.
పాలకూర 20 రూపీస్కి 4 అంట. మళ్ళీ తోటకూర తీసుకొచ్చిన అనమాట. అవి అయితే తీసుకొచ్చిన. అవి రెండు మిక్స్ అయితే కట్ చేసి అయితే పెట్టేసిన. అవి అయితే వండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది ప్రజెంట్. ఇళ్ళల్లో క్లీన్ చేసేసుకోవాలి. చూస్తా మెల్లమెల్లగా. ఇప్పుడైతే ఒకవేళ వంట రూమ్ అయితే సదిరితే మాత్రం ఇప్పుడైతే రెడీ కానమాట. మా చిన్ను వచ్చినాకనే రెడీ అవుతా. ఎందుకంటే పిల్లలకు కూడా కటింగ్ అనేది చేయాలనుకుంటుండు ఈరోజు. ఎందుకంటే జుట్టు వల్ల కూడా వాళ్ళకు దిష్టి అనేది తగులుతుంది అనమాట. ఈ కనురెప్పలు పెరిగినాయి, మళ్ళీ జుట్టు పెరిగిపోయింది బాగా. మా చిన్నుకైతే ఫుల్ అయిపోయింది. ఫేస్ ఏమో చిన్నగా కనిపిస్తుంది, జుట్టు ఏమో పెద్దగా కనిపిస్తుంది అనమాట. జుట్టు పెరిగినాక ఫేస్ అనేది మనకు చిన్నగా కనిపిస్తుంది కదా, తల అనేది అలా ఉంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలకైతే ఈరోజు అయితే కటింగ్ అయితే చేపియాలి. మా లక్ష్మణ్కి అయితే చెప్పిన అనమాట చేయమని. ట్రిమ్మర్లు అయితే తీసుకొస్తా అని చెప్పిండు. ఓకేనా ఫ్రెండ్స్, మా పనే కాబట్టి మా చేతుల్లోనే ఉంటుంది కాబట్టి, అయినా మా చేతుల పైన ఉన్నా కూడా వీళ్ళకు పిల్లలకు సరిగ్గా చేయడు మా లక్ష్మణ్. ఇట్లా తొందర పెరిగిన వెంటనే చేయడు అనమాట. ఈ రోజు బాగుండదు, ఆ రోజు బాగుండదు అనేసి అయితే జరుపుతూ ఉంటాడు. ఇంకా సాటర్డే చేయొద్దు అంటాడు, సండే చేయొద్దు అంటాడు, ఇట్లా ఉంటుంది అనమాట ఆయనతోటి. అందుకే పిల్లలకు జుట్టు అనేది ఎక్కువ పెరిగిపోతుంది. మా చిన్నగైతే మామూలుగా పెరగలేదు, జుట్టే ఇట్లుంది, అంత ఫేస్లా జుట్టే ఇట్లా కనిపిస్తుంది అనమాట. మనకు బక్కగా పిల్లలు బక్కగా కనిపిస్తున్నారు, జుట్టు అనేది గ్రోతింగ్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అట్లుంది పిల్లలకి ఇద్దరికైతే చేపియాలి. మా బిట్టుకైతే ఏం రెడీ చేయను, ఓన్లీ బ్రష్ చేసేసి టిఫిన్ అయితే తినిపిస్తా. టిఫిన్ అయితే తీసుకొచ్చిండు ఈరోజు. ఇడ్లీ 2 ఇడ్లీ 2 బోండా తీసుకొచ్చిండు అనమాట. చెరొక ఇడ్లీ చెరొక బోండా. అలాగే మేమైతే నైట్ టమాటా రైస్ చేసిన ఫ్రెండ్స్. టమాటా రైస్ ఉంటే మాత్రం మా లక్ష్మణ్ అయితే తినేసి వెళ్ళిపోయిండు అనమాట. నాకు కూడా కొంచెం ఉంది, తినాలనుకుంటే ఆకలి అయితే తింటా, లేకపోతే లేదు. ఇక్కడ పండ్లు కూడా ఉన్నాయన్నమాట, అరటి పండ్లు, ఆరెంజ్ ఉంది. నిన్నైతే పండ్లు తీసుకొచ్చినాం. మళ్ళీ నెక్స్ట్ నిన్న మా అత్తమ్మ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే తీసుకుందనమాట. పేస్ట్ అంటే పేస్ట్ కాదు, అల్లం ఎల్లిగడ్డ పొట్టు అయితే తీసుకోవాలి. అన్నీ అయితే రెడీగా పెట్టేసిన, ప్లేట్లలో పెట్టేసిన, అవి ఒలవాలి. ఇంకా అవే 2-3 అవర్స్ ఒక డేనే పడుతుంది అనుకో, ఒక డే ఒక రోజు పడిపోతుంది మనకు అవి తీయనికి. ఎల్లిపాయలు పొట్టు తీయాలి, మళ్ళీ నెక్స్ట్ అల్లం గీకాలి ఫ్రెండ్స్. అదైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే పట్టి అయితే రెడీ అయితే పెట్టేసేయాలి. ఇవన్నీ ఉన్న పనులు, ఏ పని అవుతుందో ఆ పని అయితే వీడియో అనేది అయితే తీస్తా ఫ్రెండ్స్, చూసేయండి ఓకేనా. మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్, ఓకేనా, సపోర్ట్ చేయండి. నిన్నైతే ఓన్లీ ఫీవర్ వీడియో అయితే ఒకటైతే అప్లోడ్ చేసిన అనమాట. అది అంతకుముందు తీసింది, కానీ నిన్న అప్లోడ్ చేసిన. అసలు నా ఫోన్లో బ్యాలెన్స్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. బ్యాలెన్స్ అయితే ఈరోజు వేయించుకుంటా. జస్ట్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఈ వీడియో రేపు అప్లోడ్ అయిపోతుంది ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్ అంతా అయితే తుడిచిండు అనమాట మా లక్ష్మణ్. ఇలా అయితే కూరగాయలు అయితే పెట్టేసుకున్నాం. ఆకుకూర అయితే కట్ చేసి అయితే పెట్టిన. ఇప్పుడు వండాలి. బీరకాయ, టమాటా, బుడమకాయ, పచ్చిమిర్చి, బెండకాయ, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అనమాట, ములక్కాయలు ఇవైతే తీసుకొచ్చిన.
నీట్గా అయితే సదిరేసుకున్న ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 2 నెలలు అవుతుంది క్లీన్ చేయక. నేను చదువుకుంటేనే సామాన్, లేకపోతే లేదనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎల్లిపాయలు అయితే పొట్టు తీయాలి. నిన్న అయితే మా అత్తమ్మ అయితే తీసుకొచ్చింది అనమాట. 150 రూపాయలకు 2 కిలోలు కావచ్చు. ఇవైతే తీసుకొచ్చింది, తీయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, సామాన్ అంతా చిందర వందరగా ఉన్నదంతా నచ్చట్లేదు. వంట రూమ్ అంతా నీట్గా లేక అంత ఎక్కడెక్కడే ఉన్నాయి. సామాన్ కొంచెమే ఉంటుంది కానీ ఎందుకో ఈ డబ్బాలన్నీ కరెక్ట్ లేవు. అలా ఏమేమి సామాన్ ఉన్నాయేమో తెలియదు. ఇవన్నీ అయితే తీయాలి, నీట్గా సదరాలి అనుకుంటున్నా. మళ్ళీ జిల్ల పురుగులు కూడా ఎక్కడెక్కడనో వస్తున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఇగో ఓ మిక్సీ కింద చూడండి. ఇవి ఎట్లా పోతాయేమో అర్థం కావట్లేదు. అవి బయటకు వచ్చేసింది. అయ్యో ఇది ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో ఏంటిది అర్థం కావట్లేదు అసలు. ఇలా అయితే ఉంది. ఈ జిల్ల పురుగులు పోనీకి ఏం చేయాలో ఏంటిది అర్థం కావట్లేదు. అవి కనిపిస్తలేవు. టేబుల్ కూడా ఉన్నాయన్నమాట. టేబుల్కు ఇక్కడ కింద ఇక్కడ కింద ఉన్నాయన్నమాట. ఇవి కూడా చదరాలని చూస్తున్నా. చదివితే మాత్రం వీడియో అనేది తీస్తాను. ఇక్కడనేమో పైన బకెట్ అయితే తీసినాం అనమాట మాది. నిన్న మా లక్ష్మణ్ అయితే తీసిండు, మళ్ళీ పైన అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. ఈ సంచి కూడా పైందే, ఇంకొక సంచి కూడా ఉంది ఇక్కడ ఉందన్నమాట. ఇంకొక సంచి, ఈ సంచి అయితే తీసిండు, పైన పెట్టమంటే అయితే పెట్టలేదు. ఇలా అన్ని బాసనలే ఉన్నాయి. మళ్ళీ ఈ బకెట్ అయితే తీసినాం అనమాట వాడుకోనికి. ఒకటి బకెట్ వలిగిపోయింది కదా, అందుకోసం అనేసి ఇదైతే తీసుకున్నాం. ఇప్పుడు తీసిన అనమాట 8 ఇయర్స్కి, పెళ్ళైన 8 ఇయర్స్కి ఇప్పుడు తీసిన అది. ఇలా అయితే ఉంది. ఇప్పుడు ఇవన్నీ సదరాలని చూస్తున్నా. ఫస్ట్ అయితే వంట చేస్తా ఫ్రెండ్స్. అన్నం వండేసి ఫస్ట్ ఈ గ్యాస్ అంతా క్లీన్ చేసేసి ఇక్కడ ఈ బాసనలన్నీ తోమేసుకుంటా. తోమేసేసుకున్నాక అన్నం వండేసి కూర వండేసినాక ఇది స్టార్ట్ చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఉంది ప్రజెంట్. ఈ సామాన్ ఈ డబ్బాలన్నీ మొత్తం ఆల్రౌండ్ డబ్బాలన్నీ తీసి ఇక్కడైతే పెట్టేస్తా అనమాట. ఈ డబ్బాలన్నీ తీసేస్తా. పేపర్ అయితే వేద్దామని చూస్తున్నా, చూస్తా వీలైతే వేస్తా, లేకపోతే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే వేసేస్తున్నా, ఇది ఉడికితే అయిపోతుంది అన్నమాట. సౌండ్ చేయకు బిట్టు. అదైతే ఉడకాలి ఫ్రెండ్స్. ఇందులో అయితే పచ్చిమిర్చి, వెల్లుల్లి అయితే దంచి అయితే వేసిన అనమాట. జీలకర్ర, పసుపు, ఉప్పు, ఆకుకూర, నూనె ఇవన్నీ అయితే వేసుకున్నాను అనమాట. ఓకేనా, ఇదైతే ఉడికితే అయిపోతుంది అనమాట. ఇక్కడ ఏమో అన్నం అయితే రెడీ అయిపోయింది, కర్రీ అయితే ఉడుకుతుంది. మా బిట్టేమో లేచిండు, తినురా ఇడ్లీ ఉన్న బోండా తిను అంటే అదేమో దంచుతుండు అనమాట. ఓకేనా friends. Hi friends, good afternoon. ఇప్పుడైతే సెల్ఫ్లో అయితే మొత్తం క్లీన్ అయితే చేసేసిన. అక్కడైతే సదిరిన ఫ్రెండ్స్ అవి. ఇక్కడైతే డబ్బాలు పెట్టాలి. ఇక్కడ అన్నీ ఇవన్నీ అయితే నీట్గా తుడుచుకుంటూ అయితే పెట్టేసేయాలి. ఇక్కడ ఇలా ఉంది ఇళ్ళల్లా.
ఇక్కడైతే డబ్బాలన్నీ సదిరేసిన ఫ్రెండ్స్. ఎంత చెత్త వెళ్ళింది, ఇవన్నీ ఉన్నాయన్నమాట. బిట్ వాషింగ్ మిషన్ కూడా ఫుల్ నిండిపోయింది. ఇవన్నీ అయితే చదువుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా ఇలా అయితే ఉంది. ఫస్ట్ అయితే డబ్బాలు అయితే పెట్టేస్తా. నెక్స్ట్ ఇవన్నీ తుడుచుకుంటూ అయితే ఇలా పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ టేబుల్ అయితే క్లీన్ చేసేస్తా. టేబుల్ మొత్తం ఒకటేసారి దులిపేసుకుంటా, ఇంకా పని అయిపోతుంది. పైన నాకు అందినంత వరకు అయితే దులిపేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే దులిపేసుకున్నా ఫ్రెండ్స్. Good evening. ఇప్పుడైతే పని అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. టైం వచ్చేసి 4:30 అయిపోయిందేమో టైం వచ్చేసి. వర్షం అయితే ఫుల్ పడింది బయట, వర్షం అయితే పడింది ఫ్రెండ్స్. బయట అయితే వాటర్ కూడా రాలేదు, పప్పు అయితే వాటర్ రాలేదు అనమాట. మెషిన్లో అయితే బట్టలు అయితే వేయాలి. అన్న అయితే ఫుల్ చేసి పెట్టేసిన. మా చిన్నకి అయితే ట్యూషన్ పంపించినాకైతే వచ్చినాకైతే వేస్తాను అనమాట బట్టలు. వంట రూమ్ అంతా అయితే క్లీన్ అయిపోయింది. నా వరకు అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఓకేనా, చూపిస్తా, చూసేయండి. ఈ స్టాండ్ అయితే ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను అనమాట. కానీ ఒకసారి అయితే ఇవన్నీ తీసి అయితే తుడవాలి. ఇగో ఇలా అయితే నీట్గా అయితే సదిరేసుకున్నా ఫ్రెండ్స్. పేపర్ అయితే వేసిన అనమాట. పేపర్ వేయను అనుకున్నా కానీ మళ్ళీ పేపర్ అయితే వేయాల్సి వచ్చింది అనమాట. పేపర్ వేస్తే నీట్గా ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఇవన్నీ అయితే క్లీన్ అయితే చేసేసుకున్నా, తుడుచుకొని అయితే పెట్టేసుకున్నా. ఈ టేబుల్ కూడా మొత్తం క్లీన్ అయితే చేసేసిన, దులిపి ఎక్కడికక్కడ పెట్టేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది ప్రజెంట్. ఇవన్నీ అయితే నీట్గా అయితే చేసేసుకున్నా ఫ్రెండ్స్. కంప్లీట్ అయిపోయింది. వంట రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఉండేదే కొద్దిగా సామాను, కానీ నీట్గా లేకపోతే బాగుండదు కదా. ఇప్పుడైతే చదిరిన ఫ్రెండ్స్ మంచిగా. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ కూడా బాసనలు అన్నీ కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. పనంతా కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. పిల్లలకైతే కటింగ్ కూడా చేయించేసిన. కటింగ్ చేసే టైంలోనే వర్షం అయితే పడింది. బిట్టు హాయ్ హాయ్ చెప్పురా. చిన్న కటింగ్ చిన్న అయిపోయింది ఫేస్. ఇక మా చిన్న కూడా కటింగ్ అయిపోయింది. చూపెట్టరా నీ కటింగ్ చూపెట్టు. స్టైల్ అయితే ఏం లేదనమాట, ఎందుకంటే ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి స్టైల్ లేదు. మా బిట్టు మొహం అయితే చిన్నగా అయిపోయింది కదా బిట్టు, చిన్నగా అయిపోయింది కదా కటింగ్ చేసినాక. రిలీఫ్ ఉన్నది కదా రా, రిలీఫ్ ఉన్నది కదా. ఇక్కడైతే మిక్చర్ అయితే తింటున్నారు. ఇక్కడ అంతా వేసినారు అనమాట. బ్యాగ్ అయితే ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్, ఇంకా బ్యాగ్ అయితే ఓపెన్ చేయాలి. కొంచెం అయితే జ్వరం అయితే ఏం లేదు మా బిట్టుకు, కొంచెం దగ్గు అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ ఏమో ఇక్కడ ఎల్లిపాయలు అల్లం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు రేపు అయితే తీస్తా, ఇప్పుడైతే కుదరదు, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వంట చేసుకొని తినే వరకే టైం అయిపోతుంది. అందుకోసం అనేసి ఇవైతే రేపు అయితే కంప్లీట్ చేస్తా. ఎలా చేసినా రేపు కంప్లీట్ చేస్తా. ఇంకా ఇవైతే ఒలిసి అయితే పెట్టేస్తా, టైం ఉంటే ఒలుస్తా. ఓన్లీ ఇట్లా పాయలు అయితే ఒలిసేస్తా, ఇవి ఒలిసేసి అయితే పెట్టేస్తా అంతే ఫ్రెండ్స్, ఏం లేదు అప్డేట్ అనేది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూరీలు అయితే చేసిన అనమాట. 8:30 అయిపోయింది. ఇది ప్లేట్ తోటి అయితే ప్రెస్సింగ్ చేసిన, అందుకే అవి అట్లా అయిపోయినాయి. ఇక్కడే ఉన్నాయన్నమాట పూరీలు.
ఇప్పుడే చేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, 8:30 అయిపోయింది టైము. మా చిన్నని ఇప్పుడే తీసుకొచ్చిన ట్యూషన్ దగ్గర నుంచి.
Hi friends.
పూరీలు అయితే చేసిన, ఆలు కర్రీ అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఫ్రెండ్స్, అప్డేట్ అనేది ఏం లేదు. మా చిన్నకైతే ట్యూషన్ అయితే పంపించాలి. 4:50 అవుతుంది టైం. కొంచెం అయితే అన్నం అయితే తినిపించేస్తా ఇద్దరికి. తినబెట్టేసి నేను కూడా కొంచెం అన్నం తినేస్తా. జ్యూస్ అయితే తీసుకొచ్చిన అనమాట మా లక్ష్మణ. జ్యూస్ అయితే తాగేసినాం. జ్యూస్ వేసి తాగేసుకొని వాళ్ళు అయితే కటింగ్ అయితే చేయించుకున్నారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, రేపటి నుంచి నేను కూడా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. నా ట్యాబ్లెట్స్ అక్కడ ఉన్నాయన్నమాట సెల్ఫ్లో. నెక్లైజర్ అయితే తీయాలి ఫ్రెండ్స్. నెక్లైజర్ అయితే బాక్స్లో అయితే పెట్టేసేయాలి. ఏం చెప్తాం, మూతి అంతా వలిగిపోయిందిరా నీది మూతి. జ్వరానికి మూతి అయితే రెడ్ అయిపోయింది అనమాట మొత్తం. లే, తోలు వస్తుంది.
రాని.
అయ్యో వచ్చేసింది రా తోలు. ఇంకో చూసుకో. అయ్యో
చూపెట్టు.
గుడ్ బాయ్ కదా నువ్వు.
బ్యాడ్ బాయ్ తెలుసు.
ఇలా అయితే ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఏం చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా, bye bye, thanks for watching. Bye bye friends.